Audio Jungle. Audio Jungle.
Guntur జిల్లా బాపట్ల అంటేనే రాజకీయానికి ఓ ప్రత్యేకం. సాధారణంగా ప్రతి ఎన్నికల సమయాల్లో ఈ నియోజకవర్గ అభ్యర్థులు దాదాపు ఆఖరి విడతలోనే ఖరారవుతుంటాయి. అయితే ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో అభ్యర్థుల ఎంపిక మాత్రం మొట్టమొదటి జాబితాలో తెలుగు అభ్యర్థుల జాబితాతోనే నియోజకవర్గంలో హైటెన్షన్ వాతావరణం మొదలైంది. అసెంబ్లీ ఎన్నికలకు ఏ పార్టీకి ఎవరెవరు రేసులో ఉన్నారు, ఏ పార్టీ టికెట్ ఎవరికి దక్కనుందో, ఏ పార్టీ విజయడంకా మోగించనుంది అన్న విశ్లేషణ చూద్దాం.
అయోమయ స్థితిలో ఉంది బాపట్ల రాజకీయం. అధికార పార్టీలో ఎమ్మెల్సీ హోదాలో నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉండి నియోజకవర్గంను ఎంతో అభివృద్ధి పథంలో నడిపి అటు పార్టీ ప్రతిష్టను పెంచి తనకంటూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకొని తెలుగుదేశం పార్టీ టికెట్ కొరకు రేసులో ఉన్న అన్నం సతీష్ ప్రభాకర్ ఒకరైతే, మరొక వైపు ఒక ఫౌండేషన్ను స్థాపించి ఎందరికో సహాయ సహకారాలు అందిస్తూ ఆర్థికంగా అవసరమైతే వారందరికీ నేనున్నానంటూ ఆదుకుంటూ నియోజకవర్గ ప్రజల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకొని అటు పార్టీ బలోపేతం చేయుటకు కోట్ల రూపాయలు ఖర్చు చేసి పార్టీ ప్రతిష్టను పెంచిన వేగేశన ఫౌండేషన్ చైర్మన్ వేగేశన నరేంద్ర వర్మ మరొకరైతే, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వరుసగా పది సంవత్సరాలు నియోజకవర్గాన్ని పాలించి ఒక మంత్రి పదవిని కూడా దక్కించుకొని నియోజకవర్గానికి అతను చేసిన అభివృద్ధిని ఎవ్వరూ మరవలేని విధంగా అభివృద్ధి పరిచి తనకంటూ ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకున్న గాదె వెంకట్రెడ్డి తన కుమారుడు గాదె మధుసూదన్ రెడ్డిని రంగప్రవేశం చేయించేందుకు పార్టీ సీటు కొరకు ప్రయత్నంలో ఉన్నారు. ఇలా ముగ్గురు హేమాహేమీలు తెలుగుదేశం పార్టీ టికెట్ కొరకు బరిలో ఉన్నారు. ఇకపోతే ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న కోన రఘుపతికి దాదాపు సీటు ఖరారైనట్లే అని పార్టీ శ్రేణులు, నియోజకవర్గ ప్రజలు స్థిరపడినప్పటికీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల విజయం సాధించి నియోజకవర్గ ప్రజలకు అటు పార్టీ శ్రేణులకు సైతం ఏ విధంగానూ ఉపయోగపడలేదు అనే విమర్శ, అసంతృప్తి నియోజకవర్గంలో ఉందనే విమర్శ కూడా అతనిపై ఉంది. అయితే ఆ పార్టీ తరపున ప్రస్తుత అభ్యర్థిగా ఉన్న ఎమ్మెల్యే కోన రఘుపతికి కాదని బరిలోకి దిగటానికి సరైన మరొకరు ఎవరూ ముందుకు రాలేదు. నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఓట్లు కూడా ఎక్కువగా ఉండడంతో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి అయితే తప్పకుండా విజయం సాధిస్తాడనే విశ్వాసం నియోజకవర్గంలో ప్రచారం జరుగుతోంది.
అయితే ఏ నిమిషంలోనైనా ఆ పార్టీ అభ్యర్థి మారే అవకాశం లేకపోలేదని ప్రచారము జరుగుతోంది. ఇక ఎన్నికల బరిలో దిగిన అనతి కాలంలోనే ఇతర పార్టీలకు మంచి జలకిస్తూ వారిని కలవరపెడుతున్న జనసేన పార్టీ విషయంలో బాపట్ల నియోజకవర్గంలో అశేష ప్రజాదరణ ఉన్నప్పటికీ స్థానికంగా అధికార పార్టీలో ఉన్న ఆ నాయకునిపై ఉన్న భయమో భక్తో కానీ జనసేన పార్టీకి మద్దతు తెలిపేవారు ఎవరూ ముందుకు రావటం లేదనే ప్రచారము జరుగుతోంది. అయితే ప్రస్తుతానికి జనసేన పార్టీకి మంచి ఓటర్లు ఉన్నారు. కానీ చోటామోటా నాయకులే తప్ప సరైన నాయకులు మాత్రం కరువయ్యారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి బాపట్ల కంచుకోటలాగా ఉండేది. తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత ఎన్టీ రామారావుపై ఉన్న అభిమానంతో కంచుకోట బద్దలయ్యింది. రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీపై వచ్చిన వ్యతిరేకత వల్ల బాపట్ల అసెంబ్లీ స్థానానికి కనీసం పోటీ చేయడానికి అభ్యర్థులే కనుమరుగయ్యారనే ప్రచారం వినిపిస్తోంది. ఇవిలా ఉంటే నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎంత అభివృద్ధి సాధించిందని, విజయం సాధిస్తుందన్న నమ్మకంతో టికెట్టు కొరకు పోటీ బలంగా ఉంది. ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా ఆ పార్టీ టికెట్టు రేసులో ఉన్నవారిపైనే ప్రజల్లో హైటెన్షన్ నెలకొంది.
ఏ సీటు ఎవరికి దక్కనుంది, సైకిల్ టికెట్ పై ఉన్న రేసులో విజేతలెవరు అన్న వివరణతో కూడిన బాపట్ల రాజకీయంపై మరింత విశ్లేషణ రెండవ ఎపిసోడ్లో చూద్దాం.